హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన రెండు పంటలు పెట్టుబడి సాయం కింద ఒకేసారి డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా అందరికీ, అదే హామీ ప్రకారంగా డబ్బులు ఇస్తున్నా లేదంటే దాంట్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉందని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో దాని గురించి మనమైతే మాట్లాడుకోవచ్చు, ఓకేనా. సో ఎందుకంటే చాలా వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్న విషయం మనందరికీ తెలిసింది కదా. అలాంటి బాధ లేకుండా ఇప్పుడు డబ్బులు విడుదల అవుతున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మొత్తంగా మనమైతే అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఈ రోజున వచ్చేసి వ్యవసాయ సంబంధించిన ఏదైతే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అయితే ఉన్నాయో రైతు భరోసా స్కీమ్ ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు జమ చేస్తామని గతంలో చెప్పారు కదా. ఆ 12,000 కాస్త ఇప్పుడు మనకైతే దాదాపు 15,000 నుంచి 12,000 అయితే అవ్వడం అయితే జరిగింది కదా. ఆ 12,000 కాస్త మనకైతే ఇప్పుడు వరకు అయితే చాలామంది రైతులకైతే రాలేదని బాధపడుతున్న వారికైతే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున గొప్ప శుభవార్త అందడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలోనే తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన ఎప్పటి నుంచి వస్తున్నాయంటే మనకి ఈ నెల 15వ తారీఖు లేదా 16వ తారీఖు నుంచి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో అయితే చూస్తున్నారని ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే ఎంతో సపోర్ట్ అయితే ఉంటుంది మాకు, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా తీసుకొస్తుందో ఆ విధంగా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో దీంతోపాటు మన తెలంగాణలో ఇంకా వచ్చేసి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ మధ్యకాలంలో వచ్చేసి పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళ పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. పోడు భూములకి వాటికి కూడా ఇచ్చే విధంగా అయితే కనిపిస్తుందని ఈ రోజు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.